హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Vishwaja. Welcome to Dazzling Vishwaja. ఈరోజు నేను ఉసిరికాయ తొక్కు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే మనం 1 ఇయర్ పాటు కూడా తినొచ్చు. ఎంత క్వాంటిటీలో పెట్టుకున్నా కూడా టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గదు, చాలా బాగుంటుంది. ఉసిరికాయ అనేది హెల్త్కి చాలా మంచిది. మనం డైలీ తీసుకున్నా కూడా మన హెల్త్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ సీజన్లో మనకు చాలా ఎక్కువగా దొరుకుతాయి. ఇలా దొరికినప్పుడే మనం ఎక్కువగా చేసుకొని పెట్టుకున్నామంటే 1 ఇయర్ పాటు మనం ఎప్పుడు కావాలనుకున్నా యూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు పప్పు చేసినప్పుడు పప్పుకి కారం వేసుకొని తింటే ఎంత బాగుంటుందో, అంతేకాకుండా టిఫిన్స్ కూడా తినొచ్చు. అండ్ ప్లెయిన్ రైస్ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను 10 ఉసిరికాయలను తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇలా ఆరబెడుతున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని బాగా ఆరిన తర్వాత ఈ ఉసిరికాయలను ఇందులో యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలకు వాటర్ ఏం లేకుండా బాగా ఆరిన తర్వాతే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉసిరికాయ మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బయట కలర్ చేంజ్ అవుతుంది, కానీ లోపల సరిగ్గా ఫ్రై అవ్వదు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి ఇవి చల్లారిన తర్వాత వీటిని యూజ్ చేయాలి. ఇవి చల్లారేంత వరకు తాలింపు కోసం నేను ఒక ప్యాన్ తీసుకుని ఒక కప్పు ఆయిల్ని తీసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలను, హాఫ్ టీ స్పూన్ మెంతులను, 1 టీ స్పూన్ శనగపప్పును, 1 టీ స్పూన్ మినపప్పును కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు ఒక 10 వేస్తున్నాను. 3 ఎండుమిర్చిని ఇలా సగానికి కట్ చేసి యాడ్ చేస్తున్నాను. చివరగా కొన్ని కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోగా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఉసిరికాయలు ఉన్నాయి కదా, వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తేనే easy గా వచ్చేస్తుంది. అంత మెత్తగా కుక్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలను మిక్సీ జార్లో యాడ్ చేస్తున్నాను. ఇది niluvapacchadi కాబట్టి ఎక్కడ కూడా వాటర్ లేకుండా చాలా జాగ్రత్తగా చేసుకోండి, అయితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ కారాన్ని, 2 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపుని, 10 వెల్లుల్లిపాయల్ని, 1 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకొని స్మూత్ పేస్ట్లా మిక్స్ చేసుకోవాలి. video లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న ఈ పేస్ట్ని ముందుగా తాలింపు వేసి పక్కన పెట్టుకున్నటువంటి ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పేస్ట్ని అందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అసలు చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. కానీ ఇది చేయగానే వెంటనే తినే కన్నా 1 డే లేదంటే 2 డేస్ తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పచ్చడిని ఇలాంటి ఒక గాజు పాత్రలోకి తీసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఎందుకంటే ఇలా ప్రెస్ చేసి పెట్టడం వల్ల ఆయిల్ అనేది పైనకు వచ్చి pickle అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది.
ఇంకా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసి మూత పెట్టి 1 డే తర్వాత చూపిస్తున్నాను నేను. మామిడికాయ పికిల్స్ అలాంటి వాటిలో ఆయిల్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. బట్ ఇలాంటి పచ్చడిలో ఎక్కువగా ఆయిల్ రాదు. మీరు 1 డే తర్వాత మీరు టేస్ట్ చూసుకుని మీకు సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే ఇంకా యాడ్ చేసుకోండి. సాల్ట్ తక్కువగా ఉంటే కూడా తొందరగా పాడవుతుంది. ఇంకా 1 డే తర్వాత ఇలాంటి వాటిలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనకు 1 ఇయర్ వరకు కూడా అలాగే ఉంటుంది పచ్చడి అనేది. మామూలుగా ఉసిరికాయలను అలాగే పచ్చడి పెడితే చాలా వరకు ఉసిరికాయలని పక్కన పెట్టేసి ఓన్లీ ఆ గ్రేవీని మాత్రమే తింటూ ఉంటారు. ఉసిరికాయ అనేది హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. అలా తినని వారికి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఏమైనా ఆయిల్ తక్కువ అనిపిస్తే ఆయిల్ని వేడి చేసి అది చల్లారిన తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇలాంటి నిలువ పచ్చళ్ళకు సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేయకండి, తొందరగా పాడవుతుంది, స్మెల్ వస్తుంది. పల్లి నూనె అయితే బాగుంటుంది. లేట్ చేయకుండా మీరు ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు చాలా దొరుకుతాయి మార్కెట్లో. మీరు ట్రై చేసి టేస్ట్ చూసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీకు నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా video చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.